తెలుగు భాషా సాహిత్యాలకు గిడుగు రామ్మూర్తి పంతులు చేసిన సేవలు నేటి తరానికి ఆదర్శం కావాలని N T R literature global networking committee అధ్యక్షులు, తెలుగుదేశం పోలిట్ బ్యూరో సభ్యులు టీడీ జనార్దన్ పేర్కొన్నారు. గిడుగు రామ్మూర్తి పంతులు జయంతి వేడుకల్లో భాగంగా గిడుగు ఫౌండేషన్ శంకరం వేదిక సంయుక్త ఆధ్వర్యంలో ఏర్పాటు చేసిన గిడుగు రామ్మూర్తి జయంతి వేడుకల్లో ఆయన ముఖ్య అతిథిగా పాల్గొని ప్రసంగించారు. ఆయన మార్గంలో నడిచి తెలుగు భాష కోసం ఎన్టీఆర్ ఎంతో కృషి చేశారని గుర్తు చేశారు. గిడుగు రామ్మూర్తి భాష పేరుతో తెలుగు విశ్వవిద్యాలయం నెలకొల్పడమేగాక ఆయన ముఖ్యమంత్రిగా అమలు చేసిన సంక్షేమ పథకాలకు తెలుగు పేర్లు పెట్టారన్నారు. ప్రముఖ కవి, గిడుగు ఫౌండేషన్ ప్రధాన కార్యదర్శి డాక్టర్ బిక్కి కృష్ణ అధ్యక్షతన జరిగిన ఈ సభలో గిడుగు ఫౌండేషన్ అధ్యక్షులు గిడుగు కాంతికృష్ణ, శంకరం వేదిక అధ్యక్షులు యలవర్తి ధనలక్ష్మి, శతచిత్ర నిర్మాత తుమ్మలపల్లి రామసత్యనారాయణ, కవులు డాక్టర్ జల్ది విద్యాధర్, డాక్టర్ విడి రాజగోపాల్, డాక్టర్ రాధాకృష్ణలు అతిథులుగా పాల్గొన్నారు.
నాటి ముఖ్య అతిథి, ప్రధానమైనటువంటి సందేశం ఇచ్చేటువంటి అన్న గురించి ఇంతకుముందే చెప్పాను. అన్న టీడీ జనార్దన్ అన్నగారు తెలుగు భాష సాహిత్యాలకు ముఖ్యంగా నేను ఇన్ని చేస్తున్నానంటే ఆయన మీ అందరికీ ఇలా చేస్తున్నామంటే కారణం ఆయన ఇస్తున్నటువంటి ఉత్సాహము, ప్రోత్సాహము, ఊపిరి నాకు అన్నగారు. ఇప్పుడు మీరందరూ కూడా వివిధ రెండు రాష్ట్రాల నుంచి వచ్చారు. చాలా ముఖ్యమైనటువంటి వ్యక్తులు కూడా ఇందులో ఉన్నారు. వీళ్లకు అవార్డులు ఇవ్వాలి కాబట్టి ఈ అవార్డు ఫంక్షన్ ఆయన చేతుల మీదుగా జరుగుతుంది. నాకెంతో ఆనందము. అన్నగారు సందేశం ఇవ్వాల్సిందిగా కోరుతున్నాం.
సభకు నమస్కారం. రెండు రాష్ట్రాల నుంచి నలుమూలల నుంచి ఈరోజు కార్యక్రమానికి రవీంద్ర భారతికి విచ్చేసిన మీ అందరికీ హృదయపూర్వక నమస్కారం. అట్లే వేదికను అలంకరించిన పెద్దలందరికీ నమస్కారం. మా బిక్కి కృష్ణ గారు నిజంగా ఆయన సాహిత్యం కోసం గాలి పీల్చినా వదిలినా ఏం చేసినా అదే సాహిత్య అభిలాషి, సాహిత్యాన్ని అభివృద్ధి చేయటానికే కృషి చేస్తుంటాడు. అలానే మా ఎన్టీఆర్ లిటరేచర్ కమిటీలో కూడా వారిని సెక్రటరీగా వారి సేవలు అందజేయాలని కోరితే అప్పటి నుంచి వారు ఏ కార్యక్రమం చే తనకై తానే కార్యక్రమం రూపొందిస్తాడు, తానే అందరిలో ఉన్నటువంటి సారాన్ని రాబట్టి సమాజానికి అందజేస్తుంటాడు. అలా ఇటీవల తెలుగు వన్లో పనిచేస్తూ టోరీ రేడియో పెట్టి ఆ రేడియో ద్వారా ప్రపంచం నలుమూలలకి గొప్ప వాళ్ళ యొక్క చరిత్రని వాళ్ళ విశేషాలని అందజేసే కార్యక్రమం చేపట్టాడు. అలానే కాంతి కృష్ణ గారిని ప్రోత్సహించి ఈ ఫౌండేషన్ పెట్టి గిడుగు రామ్మూర్తి పంతులు గారి భావజాలాన్ని భావితరాలకి అందజేసే విధంగా కార్యక్రమం చేయటం చాలా సంతోషం. నిజానికి తెలుగు భాష తల్లి భాష, మనందరం ఆదరించి అభిమానించి భావితరాలకు అందజేయాల్సిన బాధ్యత మనందరి మీద ఉంది. ఎందుకంటే ఏ దేశం వెళ్ళినా బహుశా మనకి బ్రిటిష్ వాళ్ళ పరిపాలన సు సుదీర్ఘంగా జరగటం వలన ఇంగ్లీష్ ప్రభావం ఎక్కువైంది. అట్లని మన భాషను మనం తక్కువ చేసి చూడాల్సిన అవసరం లేదు. నేను జపాన్ వెళ్తే వాళ్ళందరూ జపనీస్ భాషే మాట్లాడతారు, ఇంగ్లీష్కి అంత ప్రాధాన్యత లేదు అక్కడ. చైనా వెళ్ళా, అక్కడ అంతే, చైనా భాషే. జర్మనీ వెళ్ళాను, ఫ్రాన్స్ వెళ్ళాను, వాళ్ళ భాష మీదనే ఎక్కువ ఆధారపడతారు. పడితే మరి వాళ్ళ భాష వాళ్ళు పోషిస్తూ యూజ్ చేస్తూ ప్రపంచంలో వాళ్ళు కూడా పోటీ పడి అన్ని రంగాల్లోనూ సాధిస్తున్నారు కదా. మనం కూడా అట్ the same time మన తెలుగు భాషని మర్చిపోకుండా దీని ఔన్నత్యాన్ని పెంచే విధంగా ఇక్కడున్న మనందరం ఇలాంటి పవిత్రమైన కార్యక్రమం జరిగే ఈరోజు శపథం పూనాలని, పోని రోజుకు ఒక అరగంట అయినా దీని గురించి మీరు కవులు, కళాకారులు, సాహిత్య ప్రియులంతా ఉన్నారు, మీరు అందరు తలుచుకుంటే కాందే ఉంది చెప్పండి. తద్వారా మీ పిల్లల మీద ప్రభావం వస్తుంది, ఆ తర్వాత సమాజం మీద ప్రభావం వస్తుంది. అట్లా మాట్లాడేవాళ్ళు, పనిచేసేవాళ్ళు ఉంటా అంటే ఈ భావజాలాన్ని వ్యాప్తి చేస్తుంటే మనం మన గమ్యాన్ని, లక్ష్యాన్ని చేరుకోగలుగుతాం. ఆ విధంగా ఆలోచించాలని మీ అందరినీ కోరుతున్నాను. అలానే గిడుగు రామ్మూర్తి పంతులు గారి ముని మనుమరాలు కాంతికృష్ణ గారు, అంటే కొడుకు, మళ్ళా మనుమడు, ముని మనుమడు, ముని మనుమరాలు, అలా ఇన్ని తరాలు అయిపోయినాయి. మరి ఆ పై తరంలో వాళ్ళు ఎవరు రామ్మూర్తి పంతులు గారి గురించి సేవ చేయటానికి ఆలోచించలేదో వీలు పడలేదో కానీ ఇంతకాలం అయిన తర్వాత ఆమె ఈ ఆలోచన చేసినందువలన చూడండి, గత పది సంవ పదకొండు సంవ పదకొండో సంవత్సరం పదకొండు సంవత్సరాలు దాదాపు ప ఎన్ని వేల మందికి చేశారు? రెండు వేల నాలుగు వందల మంది దాకా మరి ప్రోత్సహించారంటే ఎంత గొప్ప విషయం అండి ఇది.
ఆమె వచ్చే ఆదాయంలో కొంత దీనికి స్పెండ్ చేస్తూ ఖర్చు పెడుతూ ఈ కార్యక్రమాలు చేయటం నిజంగా ఆమె సమాజంలో చాలా ఆదర్శవంతమైనటువంటి పాత్ర పోషిస్తూ ఉంది. మరి ఎంతోమందికి ఉన్నారు. అలానే రామ్మూర్తి పంతులు గారే కాదు, మహానుభావులు చాలామంది ఉన్నారు చరిత్రలో. ఆ గొప్ప మనుషుల యొక్క చరిత్రను స్మరించుకుంటూ వాళ్ళ అడుగుజాడల్లో నడిస్తేనే సమాజంలో భావితరాలకి మనం మేలు చేయగలుగుతాం. అట్లా ఆలోచించే ఎన్టీ రామారావు గారు ఆయన ముఖ్యమంత్రి అయ్యే కాలానికి సమాజంలో వివిధ రంగాల్లో నిపుణులందరినీ మనం గుర్తు చేసుకోవాలని స్వతంత్ర సమరయోధుల దగ్గర నుంచి అందరినీ ట్యాంక్ బండ్ దగ్గర అందరు మహానుభావుల యొక్క విగ్రహాలు పెట్టి ఆయన గౌరవించటం జరిగింది. అలాంటి ఎవరికి తోచింది వాళ్ళు చేస్తూ ఉంటే, ఇప్పుడు ఆ విగ్రహం పెడితే కొన్ని తరాలు ఉంటుంది, ఎప్పుడు మనం గుర్తు చేసుకుంటూ ఉంటాం, చరిత్ర గుర్తుంటూ ఉంటుంది. అది రామాయణ మహాభారతాలను కూడా ఆ కాలంలో వ్యాస మహర్షి వాల్మీకి రాసి మనకు అందజేయకపోతే ఈరోజు ఆ ఇతిహాసాలు ఎలా తెలిసాయి? మనకి జీవనానికి మార్గం ఎట్లా ఏర్పడేది? అలానే రామారావు గారి చరిత్ర కూడా ఆయన ముఖ్యమంత్రి కాకముందు అయిన తర్వాత తెలుగు భాష ఔన్నత్యం గురించి ఆలోచించండి మీరు. అంతకుముందు ఏ ముఖ్యమంత్రి చేయని విధంగా ఇప్పటికీ ఎవరూ చేయనంత తెలుగు భాషకి సేవ చేశాడు ఎన్టీ రామారావు గారు. తెలుగు యూనివర్సిటీని పెట్టాడు. ఒక భాష పేరుతో యూనివర్సిటీ పెట్టాలనే భావన అభిప్రాయం ఎవరికి రాలేదే ఇప్పటికీ అప్పటికి. అలా ఆయన పార్టీ పేరే తెలుగు పెట్టుకొని సగర్వంగా పెట్టాడు తెలుగుదేశం అని. అలా ఏ కార్యక్రమం చేసినా ఆయన ప్రజలని ప్రభావితం అయ్యే విధంగా చేసిన గొప్ప మానవతావాది. అట్లానే తెలుగు పేరుతో సచివాలయం మొత్తంలో అప్పుడు దాకా ఇంగ్లీష్లో ఉండే పేర్లన్నీ తెలుగులో పెట్టాడు. అట్లే ప్రభుత్వ పథకాలన్నిటికీ పేర్లు తెలుగులోనే పెట్టాడు. ఈ విధంగా అవకాశం వచ్చిన ప్రతి సందర్భంలో తెలుగు భాషను గౌరవించాడు, దాన్ని వ్యాప్తి చేశాడు, భావితరాలకు అందజేసే ప్రయత్నాన్ని ఆ అడుగుజాడల్లో ఇంకా మనం ముందుకు పోవాల్సినటువంటి అవసరం ఉంది. అట్లనే ఎంతోమంది మహానుభావులకి వారి యొక్క తరతరాల్లో వాళ్ళ పిల్లలు అదే కార్యక్రమాల్ని ఆచరించినట్లయితే ఈరోజు ఇంకా ఎక్కువ సమాజంలో ఆ భావజాలాలు ముందుకెళ్ళి అట్లా వాళ్ళ పై తరం వాళ్ళు చేయలేకపోయినా వీరు వారి బంధువు ధనలక్ష్మి గారు ఇద్దరు కలిసి చేయటం చాలా సంతోషించదగినటువంటి అంశం. అలానే ఈ వేదిక మీద ఉన్నారు, ఉద్యోగాలు ఉన్నా ఉద్యోగాలు విద్యాసాగర్ గారు ఉద్యోగంలో ఉన్నప్పటి నుంచి వీరు కూడా అట్లా వీసీ గారు, మేడం, మీరందరూ కూడా తెలుగు భాష మీద మీలాంటి వాళ్ళు అభిమానంతో పనిచేయకపోతే ఈరోజు ఇలాంటి కార్యక్రమాలు నిర్వహించుకోలేము. ఇంకా మీ అందరిని అభినందిస్తున్నా, తప్పకుండా మీరు ముందుకు తీసుకొని పోవాలని, మీరు కొంతమందిని తయారు చేయాలి. మరి మీ తరం పోయిన తర్వాత మళ్ళీ కొత్త తరం రావాలి కదా. అట్లా మరి మల్లికార్జునరావు గారు ఈ దేశం కాదు, ఆస్ట్రేలియా ఎక్కడుంది, ఎన్ని సముద్రాల అవతలుంది, అక్కడి నుంచి భాష మీద మక్కువతో అభిమానంతో వారు ఇక్కడ దాకా వచ్చారంటే నిజంగా వారిని అభినందిస్తున్నా. ఇప్పుడే వాళ్ళు మా వారు మాట్లాడారు, మాట్లాడుతూ చెప్పారు అక్కడ ఉన్నటువంటి పరిమితమైన అవకాశాలతో ఎట్లా తెలుగుని ప్రమోట్ చేయటానికి, వ్యాప్తి చేయటానికి, పిల్లలకి అర్థం అయ్యే విధంగా ఎంత కృషి చేస్తున్నారు. ఆయన IT నిపుణుడు. IT నిపుణుడైన వాళ్ళంతా ఇంగ్లీష్లో మాట్లాడటానికి పోటీ పడుతున్నారు. ఈ కాలంలో ఆయన అక్కడ పరదేశంలో ఉండి కూడా తెలుగు మీద చే పనిచేయటం అంటే నిజంగా ఆయనకి ఈరోజు సార్థకమైనటువంటి అవార్డు ఇస్తున్నారు. ఆయనకి చేతులెత్తి నమస్కరిస్తున్నా.
అయ్యా, ఒక్క ఒక్కటి మేము మిమ్మల్ని ఇంటరప్ట్ చేస్తున్నాను. Necessity is the mother of invention.
Yes
మాకు అది అక్కడ నెసెసిటీ పడింది.
ఎస్ అక్కడ వారు చెప్తున్నారు necessity is mother of invention. అవసరం ఉంటే మనం అన్నీ వెతుక్కుంటా చేయగలుగుతాం. లైక్ that నేను ఇటీవల ఏ దేశం వెళ్ళినా మీరు చూడండి, ఇక్కడ భాషా సంబంధించినటువంటి సంస్థలు చేసే కృషి కంటే బయట దేశాల్లో ఉన్న భాషా సంస్థలు బాగా చేస్తున్నాయి. నేను బహ్రైన్ వెళ్ళా, కంపల్సరీగా సంవత్సరానికి ఒక్కసారి వాళ్ళు భాష గురించి ప్రోగ్రాము, దానిలో వాళ్ళ పిల్లలకి తెలియజేయటానికి కార్యక్రమాలు, సాంస్కృతిక భాష కార్యక్రమాలు చేయటం కోసం టీచర్లను కూడా పెట్టి వాళ్ళ పిల్లలకి నేర్పిస్తూ పండుగలు వచ్చినప్పుడు వాటిని సెలబ్రేట్ చేసుకుంటున్నారు. అలానే న్యూజిలాండ్లో కూడా చూసా, ఆస్ట్రేలియాలో కూడా చూసా. ఇటీవల ఎన్టీ రామారావు గారి కార్యక్రమాలు మన సినీ వజ్రోత్సవం నిర్వహించడం కోసం ఆస్ట్రేలియాకి వెళ్తే నాలుగు ప ప్రధాన పట్టణాల్లో వరుసగా రెండు రోజులకు ఒక ప్రోగ్రాం చొప్పున చేశారు. అంటే రామారావు గారి మీద ఎంత అభిమానం వాళ్ళు చెప్పారు నాకు. మా దేశంలో ఒక అంశం మీద నాలుగు పట్టణాల్లో వరుసగా నాలుగు రోజులు జరగటం అనేది చరిత్రలో ఎప్పుడూ జరగలేదండి అని చెప్పారు. ఆ రోజు మెల్బోర్న్, బ్రిస్బేన్, ఎడిలైట్, అలానే మన సిడ్నీ, ఈ నాలుగు పట్టణాల్లో జరిగింది. ఆ తర్వాత ఆక్లాండ్లో, న్యూజిలాండ్లో కూడా ఐదు ఒకే వరుసలో చేశారు. ఎంత గొప్పగా చేశారు. అక్కడ నేను వెళ్ళినప్పుడు భాషా సాహిత్యపరమైనటువంటి సంస్థలు ఉన్నాయి. వాళ్ళు కూడా రామారావు గారి మీద మమకారంతో వచ్చి పాల్గొని వాళ్ళు చెప్పింది ఏంటి, ఎన్టీ రామారావు గారిని పాలకుడుగా నటుడుగానే కాదండి, భాషా సంస్కృతులు కూడా ఆయన వలన బాగా ప్రాచుర్యంలోకి తీసుకొచ్చాడు. కనుక తెలుగు భాష వాదులందరూ కూడా ఆయన్ని అభిమానిస్తున్నాం అని చెప్పేసి చెప్పారు. తెలుగు సంస్కృతిని కూడా ఆయన అభివృద్ధి చేశాడు. కనుక మనందరం కూడా మరొకసారి పునరంకితం కావాలని ఇలాంటి కార్యక్రమాలు చేసే మీ అందరినీ ప్రోత్సహించాల్సినటువంటి అవసరం ఉంది. అందుకే మా బిక్కి కృష్ణ అన్నగారు ఉదయం లేస్తే సాయంత్రం వరకు బ్యాగ్ పట్టుకొని అదే పనిగా కార్యక్రమాలు చేస్తుంటే నాకు పరిచయం అయిన తర్వాత కళారత్న వాళ్ళకిచ్చి వీళ్ళకిచ్చి ఇచ్చే కంటే ఇట్లాంటి గొప్ప మనుషులకి సార్థకత ఉంటుందని చెప్పి నేను చెప్పి ఆ కమిటీ వారికి చేయించడం జరిగింది. ఆయన రెండు రాష్ట్రాల్లోనూ ప్రోగ్రాములు చేయటం ద్వారా వారిని, ఈ వేదిక మీద ఉన్న మిగిలిన చేసేవారిని, మీ అందరిని కూడా మరొకసారి అభినందిస్తూ ప్రయత్నం చేద్దాం. అందరినీ అభినందిస్తూ మనందరం కలిసి ముందుకెళ్దామని వారు చెప్పినట్లు నేను కూడా మీలో ఒకటిగా నాకు తోచిన విధంగా ప్రోత్సహిస్తానని ఇప్పుడే కో కృష్ణ గారు కోరినట్టు భాషా కార్యక్రమాలు చేయటానికి కూడా నాకు ఒక జయప్రద ఫౌండేషన్ అని ఉంది. తద్వారా మేము మా నియోజకవర్గం అంతా కంటి ఆపరేషన్లు చేపిస్తున్నాం. కన్ను చూపు లేని వా తక్కువ ఉన్న వాళ్ళకి కళ్ళజోళ్ళు, ఆపరేషన్లు అవసరమైన వాళ్ళకి ఆపరేషన్లు చేయిస్తూ గత ఐదు నెలల్లో పదివేల మంది పేషెంట్స్కి ఇప్పుడు చేశాం. నిన్న రాత్రి జగ్గయ్యపేటలో ఆ కార్యక్రమం చేసి అక్కడే పదిన్నర అయింది, రెండింటికి వచ్చి రావటం జరిగింది. అన్నగారు ఎట్టి పరిస్థితుల్లో రావాలంటే ఇంతకుముందు వచ్చా ఇక్కడికి, ఓసారి వచ్చాను కదా మళ్ళీ ఎందుకు ఇంకెవరు నన్ను పిలువన్నా అంటే లేదు లేదన్నాడు. అందువలన ఏ మనం కూడా కలిసి మెలిసి పనిచేద్దాం అనేది మీకు తెలియజేస్తూ మా ఫౌండేషన్ ద్వారా కూడా అప్పుడప్పుడు కార్యక్రమాలు అవసరమైనప్పుడు చేస్తానని మీ అందరికీ సభాముఖంగా హామీ ఇస్తూ నమస్కారం, అందరికీ సెలవు.
ధన్యవాదాలు అన్నగారు, చాలా అద్భుతంగా అనేక విషయాలు తెలియజేశారు. మీ యొక్క సహాయ సహకారాలు మాకు ఎప్పుడూ ఉంటాయి. రామారావు గారి తర్వాత ఆయన ఆశయాలను, ఆదర్శాలను నూటికి నూరు శాతం ముందుకు తీసుకుపోతున్నటువంటి మహానుభావులు మీరు. మాకు మాకు పెద్ద దిక్కు మీరు. కాబట్టి మీ అండదండలు ఉంటే, ఎందుకంటే కవులు కళాకారులు రెండు రాష్ట్రాల్లో రామారావు గారు ఆ రోజు తెలుగు యూనివర్సిటీ పెట్టారు. ఆ యూనివర్సిటీ మరి వైస్ ఛాన్సలర్గా ఉన్నటువంటి వ్యక్తికే ఇక్కడ సత్యనారాయణ గారికి, ఎస్వి సత్యనారాయణ మేము ఈ జీవన సాఫల్య పురస్కారం ఇస్తున్నాం. ఇవన్నీ కో ఇన్సిడెంట్స్ అన్నమాట. మరి కళలకు రామారావు గారు చేసినటువంటి సేవ ప్రపంచంలో ఏ నాయకుడు చేయలేదు. కళలకే కాదు, సంక్షేమ పథకాలు అన్నిటినీ కూడా మొట్టమొదట తెలుగులో రాష్ట్రాల్లో ప్రవేశపెట్టాడు ఆయన. వాటిని ఇతర రాష్ట్రాల్లో ప్రవేశపెట్టారు. కాబట్టి అటువంటి మహానుభావుడు మనం ఆదర్శంగా తీసుకొని, అదేవిధంగా గిడుగు రామ్మూర్తి పంతులు గారు మరి వ్యవహారిక భాషోద్యమాన్ని నడిపారు, ఆయన జీవితాన్ని అంకితం చేశారు. ఇటువంటి వ్యక్తులు గిడుగు రామ్మూర్తి పంతులు ఈరోజు అధికార భాషా సంఘాలు ఉన్నాయి, ప్రభుత్వాలు. అటువంటి వ్యక్తుల యొక్క అవార్డులు, రివార్డులు మరి ముందుకు తీసుకొని పోవాలి. కానీ ప్రభుత్వాలు చేసినా చేయకపోయినా మీలాంటి పెద్దల సహకారంతో, ఫౌండేషన్ సహకారంతో సత్సంకల్పం ఉంటే మనం ఎలాంటివైనా చేస్తాం. ఇప్పటి వరకు కూడా ఆరు వందల సంస్థల ద్వారా చేశాను. నా చేతిలో ఐదు పైసలు ఉండదు, కానీ సహస్ర కవి సమ్మేళనాలు చేసాం. సంకల్పం గొప్పది.
కళారత్న బిక్కి కృష్ణ గారు రాసినటువంటి గిడుగు రామమూర్తి గారి పైన.
కలం యోధుడా, కరుణా సముద్రుడా, తెలుగు భాష శ్వాసగా జీవించిన ధీరుడా, ప్రజల భాష కోసం పోరాడిన వీరుడా, వ్యవహారిక భాషోద్యమ పితామహుడా, పరమ పవిత్రుడా, సరస్వతి పుత్రుడా, ఓ గిడుగు రామమూర్తి, తెలుగు భాష కీర్తి, తెలుగు జాతి యశోదీప్తి, అందుకోవయ్యా జన్మదిన శుభాకాంక్షలు, అందించు దివి నుండి మాకు నీ దీవెనలు. కలం యోధుడా, కరుణా సముద్రుడా, గ్రాంధిక భాషావాదుల కుట్రలను ఛేదించి ప్రజల భాష ప్రజాస్వామ్య భాషని వాదించి తెలుగునాట ప్రతి చోట భాషోద్యమమయ్య ఎగసి జీవద్భాషకు పట్టం గట్టిన మహనీయుడా, సవర భాష వ్యాకరణం రాసిన మహాపండితుడా, భాషా గ్రంథాలెన్నో వెలువరించిన పరిశోధకుడా, మాతృభాష రక్షణకై నినదించిన భాషోద్యమ నాయకుడా, మాతృభాష రక్షణకై నినదించిన భాషోద్యమ నాయకుడా, కలం యోధుడా, కరుణా సముద్రుడా, గిరిజనులకు అక్షరాలు నేర్పించిన గురువు మీరు, ఉద్యోగము వదులుకున్న భాషోద్యమ యోగి మీరు, భాషకై సర్వస్వం అర్పించిన త్యాగి మీరు, వీరేశలింగానికి గురజాడకు గుండె మీరు, పత్రికలలో పాఠ్యాలలో ఆధునిక రచనలలో పాలనలో లాలనలో తెలుగు భాష వాడాలని నినదించిన భాష సంస్కర్త మీరు, ప్రభుత్వాలు మెడలు వంచి అధికార భాషగా తెలుగును అమలు చేయించిన భాషా ఋషి మీరు, అధికార భాషగా తెలుగును అమలు చేయించిన భాషా ఋషి మీరు, భాషా ఋషి మీరు. తెలుగు భాష గొడుగు గిడుగు, అక్షరాగ్ని పిడుగు గిడుగు, జీవద్భాషకు పట్టం గట్టిన ముందడుగు గిడుగు, తల్లి పాలాడుగు గిడుగు, తెలుగు వెలుగు అడుగు గిడుగు, తెలుగు జాతి జ్ఞాన జ్యోతి ఒకే ఒక గిడుగు, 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 ఒకే ఒక గిడుగు. Thank you, thank you very much.